హాయ్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం నెల్లూరు మాగుంట లేఅవుట్లో అమ్మకానికి ఉన్న ఒక స్పెషల్ ఫ్లాట్ గురించి మాట్లాడుకుందాము. ఈ ఫ్లాటు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. పూర్తిగా వాస్తు ప్రకారం నిర్మించబడి ఉంది. ఇంకా సైజు విషయానికి వస్తే ఇది 1580 స్క్వేర్ ఫీట్ గల విస్తీర్ణం గల 3BH flat. అంటే 3 పెద్ద బెడ్రూమ్స్ అండి. Hall, kitchen, spacious and comfortable living కోసం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఇంటి ఫ్లోరింగ్ విషయానికి వస్తే Makrana Marble Flooring ద్వారా చేశారండి. అధిక డ్యూరబుల్, షైనింగ్ కూడా ఫేమస్ అండి ఇది ఫ్లోరింగ్ విషయానికి వస్తే. ఇంకా స్పెషల్ హెడ్లైన్స్ ఏంటంటే ఈ ఫ్లాట్ కొన్నవారికి చాలా అమరికలు ఫ్రీగా ఇవ్వబడుతున్నాయి. 4 ఏసీలు, 2 గీజర్లు, చిమ్మి అంటే కిచెన్కి సంబంధించి 6 ఫ్యాన్లు, అదనంగా ఒక డబల్ కాట్ బెడ్ కూడా మనకి ఫ్రీగా అందుతుందండి ఇంటితో పాటు. ఇంకా ఇంకొంత గొప్ప విషయం ఏంటంటే ఈ ఫ్లాటుకు ఫుల్ బార్లర్ టీక్ వుడ్ ఇంటీరియర్ ద్వారా మనకి ఇంటీరియర్ వర్క్ కూడా చేశారండి. ఈ ఇంటీరియర్ కూడా ఎక్కువ విలువ కలిగింది, లుక్ కూడా రిచ్గా కనిపిస్తుంది. ఇలాంటివి నేడు నెల్లూరులో చాలా అరుదుగా దొరుకుతుందండి. అందులో ఫ్లాట్ లొకేషన్కి వస్తే ఇది మాగుంట లేఅవుట్ ఇది నెల్లూరు. ఇది ఒక ప్రైమ్ రెసిడెన్షియల్ ఏరియా. మనకి స్కూళ్ళు, హాస్పిటళ్ళు, బస్టాండు అన్ని సదుపాయాలు దగ్గరలోనే ఉంటాయండి. మీరు చూస్తున్నది. ఇంకా ప్రైజ్ విషయానికి వస్తే వీరు ప్రైజ్ వచ్చి 75 లక్షలు చెప్తున్నారు. మనకి నెగోషియబుల్ ఉంటుందండి. మనకి అపార్ట్మెంట్లో మనకి కింద స్థలం వచ్చి 5 అంకణాల వరకు వస్తుంది. ఇవాళ మార్కెట్లో ఇలాంటి స్పేసియస్ ఫ్లాట్ అంటే ఇది ఒక రేర్ ఛాన్స్ అనుకోవచ్చండి. చాలా మంచి అవకాశము. మీరు చూస్తున్నది కూడా చాలా రేర్ సార్, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నది. ఇంకా ఆలస్యం ఎందుకండి, మీకు ఒకవేళ సైట్ విజిట్ చూసుకోండి, ఇంటిని సందర్శించండి. ఇంకా మరిన్ని వివరాలకు ఫోన్ చేయండి నా నెంబర్కి, ఈ నెంబర్కి ఫోన్ చేయండి, వాట్సాప్ చేయండి. మరిన్ని రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. మీకు ఇంకే ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏమన్నా డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి. Thank you అండి. Thank you very much. Thank you for watching video. Please subscribe my channel.